Jagan పాదయాత్ర చేస్తానని ఎప్పుడైతే ప్రకటించారో ఒక రకంగా ఒక వణుకు, ఒక టెన్షన్ అయితే మొదలైందా కూటమిలో, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో. ఎందుకంటే ఇప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళు లేదంటే Janasena లో ఉన్న నాయకులు, బీజేపీ నాయకులు పాదయాత్ర చేయడానికైతే ఇప్పుడు సిద్ధపడరు. ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండదు, అంత అవకాశం కూడా ఉండదు, అధికారంలో ఉన్నారు కాబట్టి. లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న పాదయాత్ర ఏం చేయలేదు, అంతకుముందు అధికారంలో లేనప్పుడు చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తానని ఎప్పుడైతే ప్రకటించారో, పాదయాత్ర అవసరమా, పాదయాత్ర చేస్తాను అని ప్రకటించడం ఒక హాస్యాస్పదం అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయన మీద బురజల్లే కార్యక్రమం ఆల్రెడీ మొదలుపెట్టేశారు. దేశంలో ఏ పార్టీకి లేనంత వ్యతిరేకత వైసీపీకి రాష్ట్రంలో ఉంది. అలాంటి పార్టీకి అధ్యక్షుడైన Jagan మళ్లీ పాదయాత్ర చేస్తాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది అంటూ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. సోమవారం జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. Jagan చేతకాని పాలనతో 2024 ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పి 11 సీట్లకే పరిమితం చేశారన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ సింగిల్ డిజిట్తో సరిపెట్టుకోవాల్సి వస్తుంది అనేది కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే సింగిల్ డిజిట్ అంటే 9 వస్తాయో 1 వస్తాయో, అది సింగిల్ డిజిట్ అంటే. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఆయన పాదయాత్ర చేస్తాను, Jagan పాదయాత్ర చేస్తాను అంటే వీళ్లల్లో టెన్షన్ మొదలైందా అంటే తెలుగుదేశం పార్టీలో లేదంటే కూటమి నేతల్లో ఎలాగైనా Jagan పాదయాత్రను అడ్డుకునేందుకు ఎప్పటి నుంచే ఇటు ప్రజల్ని అటు అధికారులను కూడా సిద్ధం చేస్తున్నారనే డౌట్ కూడా రేజ్ అవుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.